వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఒక్కొక్క అడుగు వెనకేసుకోరా.
ప్రభుత్వం ఏదన్నా గత ప్రభుత్వం బుద్ధి జ్ఞానం లేకుండా పనులు చేసినప్పటికీ ఇప్పుడు కూడా ఈ వైసీపీ పార్టీ 4 గంటల నుంచి 5:30 వరకు, 5:30 తర్వాత ఇక్కడికి వచ్చి ఎవరైతే ర్యాలీలో పాలు పంచుకున్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఒక అల్పాహార విందు, ఒక టిఫిన్ సెక్షన్ లాగా ఏర్పాటు చేస్తున్నాం. అది అయిన తర్వాత టిఫిన్లు చేసి మనందరం కూడా మన ఆనందాన్ని కలిసికట్టుగా ఒక విజయోత్సవ ర్యాలీ ద్వారా ఒక ప్రదర్శన చేద్దాం. దానికి కనీసం ఒక 1000 మోటార్ సైకిల్ అన్నా కూడా ఎవరు వాళ్ళ స్వచ్ఛందంగా తెలుగుదేశం సైనికులు కానీ, అది మనం ఎక్కడి నుంచి చేయాలి అన్న దాంట్లో సమాలోచన చేసి మధ్యాహ్నానికి ఇన్ఫర్మేషను వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలియజేస్తామని ఈ సందర్భంగా ముందుగా ప్రకటన చేస్తూ ఒక మంచి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టి 1 ఇయర్ కూడా ప్రభుత్వం పూర్తయిన సందర్భంగా వైసీపీ పార్టీ ఇప్పటికి కూడా అమరావతి మీద మురికి వ్యాఖ్యలు చేసే పరిస్థితిని మనం చూసాం. నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మన ప్రభుత్వాన్ని చాలా గొప్పగా అటు సంక్షేమం ఇటు అభివృద్ధి దిశగా తీసుకెళ్లే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే భరతమాత ముద్దు బిడ్డగా నమో అంటూ ప్రపంచ దేశాలు ముద్దుగా పిలుచుకునే నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరికీ ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఒక సంపద రూపంలో ఎప్పుడూ తోడుండాలని, వారి ద్వారా భారతదేశమే కాదు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా వ్యవసాయ పరంగా, ఉద్యోగ పరంగా.
సర్వీస్ సెక్టార్ అయిన టూరిజంలో కానీ, అలాగే ప్రతి కులము మతము వారి వారి దేవుళ్ళతో భారతదేశంలోనే భిన్నత్వంతో కూడిన ఏకత్వం మన భారతదేశంలోనే ఉంది. దాన్ని అందరం మనం కాపాడుకుంటూ సమగ్రమైన సుపరిపాలన అందించే దిశగా ఈ నాయకులకి మనందరం కూడా మనస్ఫూర్తిగా శుభాశీస్సులు అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, పాదాభివందనం తెలియజేస్తూ, ఈ ఇంతసేపు ఈ సభలో వచ్చిన వాళ్ళు ఎవరు వెళ్లకుండా మన ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఇష్టంతో ఇటు జనసేన అటు భారతీయ జనతా పార్టీ కలయికతో మనందరం ఈ సమావేశం ఏర్పాటులో పాలు పంచుకున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన మీ ప్రాంత ప్రతినిధిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
రాజధాని లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ ఓటమి సవి చూసిన తర్వాత కూడా అతని కుట్రలు కుతంత్రాలు మానుకోకుండా రాజధాని అభివృద్ధి చెందకూడదని, రాజధాని కోసం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మోదీ గారు ఆ నిధులు మంజూరు చేయటం కూడా అతనికి ఈర్ష్యగా అనిపించి ఈ రాజధాని అభివృద్ధి చెందకూడదని కుట్రలు కుతంత్రాలు చాలా చేస్తున్నాడు. అలానే ఈ వాళ్ళ మీడియాని అడ్డం పెట్టుకొని మహిళలని కూడా చూడకోకుండా వాళ్ళ మీ పార్టీ వాళ్ళతో ఇష్టానుసారంగా మాట్లాడించేసి పెట్టుబడిదారులు రాజధానిలోకి రావద్దని, రాజధాని అభివృద్ధి చెందకూడదని ఆయన కుట్రల కుతంత్రాలని మొన్న పొదలి కార్యక్రమంలో కూడా మహిళల మీద ఆ వైసీపీ గుండాలతో దాడులు చేయించాడు. అతని బుద్ధికి నిదర్శనం అదే. రాబోయే కాలంలో ఈ కూటమికి ప్రభుత్వానికి ఎలాంటి దిష్టి తగలుకోకుండా కంటిన్యూగా 10 సంవత్సరాలు ఇలానే కలకాలంగా ఉండి రాష్ట్ర అభివృద్ధికి మన కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.